గత రెండు రోజులుగా మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదా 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 అంటూ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఊదర కొడుతున్నారండి. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టు కోసమే ఈ జ ఈ కొంతమందిని ఈడీ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. వారందరూ కూడా విజయసాయి రెడ్డితో సహా జగన్మోహన్ రెడ్డి దిక్కే చేతులు చూపిస్తున్నారన్న విషయం మనందరికీ అర్థమైంది. అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఈ రోజా, రేపా, వారమా, రెండు వారాలా అనేది ఇంకా తెలియలేదు. మనం ఇప్పుడు దాని మీద అప్డేట్ తెలుసుకుందాం. ఈ రెండు మూడు రోజుల నుంచి ఏపీ లిక్కర్ స్కామ్ అనేది దేశవ్యాప్తమైన సమస్య అయింది. మొన్నటిదాకా పాకిస్తాను, ఇండియా యుద్ధమే హల్చల్ చేస్తూ ఉండేది సోషల్ మీడియాలో. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం ఎక్కువ టా ట్రెండ్గా మారింది. ఢిల్లీలో ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది అనగానే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళని ఎతకపోయి జైల్లో వేశారు ఢిల్లీలో. అది మనందరికీ తెలిసిన విషయమే. సిట్ అధికారులు మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో తేల్చిన లెక్కాచారాలు ఎలా ఉన్నాయంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతిగా లిక్కర్ స్కామ్లో తేల్చారు మహానుభావులు. ఇంకా ఇది పన్నెండు వేల కోట్ల రూపాయల దాకా ఉండొచ్చని ఊహాగానాలు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకైతే ఆధారాలతో సహా నిరూపించబడింది సిట్టు. అసలు ఈ దండుపాలెం బ్యాచ్ ఆధారాలే దొరకకుండా చేసిన అవినీతి ఇంకా వేల కోట్లలో ఉంటుంది. అలాంటిది మూడు వేల చిల్లర కోట్లకైతే ఆధారాలు దొరికేశాయి. దొరికిపోయాయి అంటే లిక్కర్ బిస్లరీలో తయారయ్యేటటువంటి ప్రభుత్వ దుకాణాల్లో అమ్మిన దానికి కాదు, వీళ్ళంతా డిజిటల్ పేమెంట్ లేకుండా చేశారు కాబట్టి ఆ వచ్చిన డబ్బును తరలించి నాలుగు వందల కోట్ల రూపాయలు అతి భారీ పెట్టుబడి పెట్టి బంగారు అయితే కొనుగోలు చేయడం, పన్నెండు వందల కోట్ల రూపాయలతో బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, ఐదు వందల కోట్ల రూపాయలతో హైదరాబాద్ లో విల్లాలు నిర్మించి వ్యాపారాలు చేపట్టడం, ఇంకా రకరకాలైనటువంటి వ్యాపారాలు చేయడం. ఏదైనా ఒక రకమైన వ్యాపారాన్ని చేయొచ్చు కానీ ఏ వ్యాపారం మొదలుపెట్టినా అన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చారా మహానుభావులు అని ఆశ్చర్యపోతా ఉన్నారు. IT department కానీ ఈడీ కానీ ఆరా తీయడం మొదలుపెట్టాయి. అందువల్ల దొరికిపోయారు. విజయసాయి రెడ్డి అయితే అప్రూవల్ గా మారిపోయారని చెప్తా ఉన్నారు. విజయసాయి రెడ్డి ఇచ్చిన కీలక సమాచారం మేరకే ఇప్పటి వరకే ఏపీ లిక్కర్ స్కామ్ లో ఆరుగురు అయితే జైలుకు వెళ్లడం జరిగిందట. తాజాగా సీనియర్ మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసి కృష్ణమోహన్ రెడ్డిని కూడా రిమాండ్కు తరలించారు ఒక రోజు ముందు. ఇప్పటికే ఈ కేసులో రాజ్ కసిరెడ్డి, గోవిందప్ప బాలాజీ, సజ్జల భార్గవరెడ్డి, తాజాగా ఒక ముగ్గురు నలుగురు జైల్లో ఉన్న సంగతి మనం మీడియా ముఖంగా చూస్తూనే ఉన్నాం. ఉదయం లేచిన నుంచి రెండు రోజుల నుంచి ఈ మధ్య కుంభ మద్యం కుంభకోణం విషయాలే కానీ టీవీలో పాకిస్తాను భారత్ యుద్ధం కానీ, లేదా ఇతరత్ర మొన్నటి వరకు జరిగిన అఘోరి హల్చల్ కానీ, దువ్వాడ శ్రీనివాసు దువ్వెన విషయం కానీ ఏదీ లేదు. మీడియాలో మొత్తం మద్యం కుంభకోణం, జగన్ అరెస్టు, ఎప్పుడు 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 ఇదే తంతు. చాణక్య అనేవాడి కోసం పోలీసులు వెతుకుతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడన్న విషయం వైసీపీ వర్గాలందరికీ అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డితో సహా. పేర్ని నాని కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతా ఉన్నాడని చెప్పి మీడియా ముఖంగా అది పనిగా మీడియాని పిలిపించుకుని చెప్పేశాడు. అంబటి రాంబాబు అయితే అరెస్ట్ ఏమన్నా మాకు కొత్త, గతంలో పదహారు నెలలు ఉండొచ్చాంగా, ఇప్పుడు అంతే అంటూ చాలా సింపుల్గా చెప్పాడు. ఖచ్చితంగా వైసీపీ నేతలకైతే సంకేతాలు అందాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్టు తర్వాత పార్టీ ఏమైపోతుందా అని దిగులు గుబులు రెండూ కూడా ఉన్నాయి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కనీసం గంట రెండు గంటలు కూడా ఉండడం లేదటండి. దానివల్ల తాడేపల్లి ప్యాలెస్లో పనిచేసే వాళ్ళు, చిన్న స్థాయి కార్యకర్తలు, మండల స్థాయి జెడ్పీటీసీ ఎంపీటీసీ వాళ్ళకు కూడా అనుమానం వచ్చేసింది. ఇదేందిరా అబ్బా, మాజీ ముఖ్యమంత్రి ఒకప్పుడు నేను ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టుకున్నాను, నాది ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉండేవాడు, గంట రెండు గంటలు కూడా అమరావతిలో ఉండడం లేదు, మాట ముందు బెంగళూరు ప్యాలెస్కి పోతున్నారు అంటే ఎక్కడ పుచక్కన అరెస్ట్ చేస్తాడో అని చెప్పేసి భయాందోళనలో ఉన్నప్పుడు ఇలాంటి పనులే చేస్తారులే అని చెప్పేసి వాళ్ళు అనుకొని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇంతకాడికి ఇంకా భయంకరమైన సందేహాలు అందుతూ ఉండొచ్చని అంచనా. జగన్మోహన్ రెడ్డి అయితే ఢిల్లీలో కీలక నేతలను కలిసేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తూ ఉండాలని కూడా సమాచారం. ఆయన అరెస్టును ఎలాగైనా ఆపాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అని, ఇక రాబోయే కొద్ది రోజుల్లో మరికొంతమంది అరెస్టులు జరుగుతాయని ఊహాగానాలు అయితే పుంకాలు పుంకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు టెలికాస్ట్ చేసుకుంటా ఉన్నారు టీవీలో, ఈ రెడ్డి అరెస్టు, ఆ రెడ్డి అరెస్టు అని చెప్పేసి. అయితే కరెక్ట్గా ముందు వీడిని అరెస్ట్ చేస్తారు, తర్వాత వాడిని అరెస్ట్ చేస్తారు, ఈ డేట్కి అయితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ అయితే ఈ వార్తలన్నీ పరిశీలన చేసిన పిమ్మట వారం పది రోజుల కంటే మించదేమో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ వార్త ఇప్పుడు నిన్న రేపు కూడా ట్రెండింగ్లో నిలిచే అవకాశం ఉంది. ఏది ట్రెండింగు? జగన్మోహన్ అరెస్ట్ ఎప్పుడు అనే విషయమే. నిన్న ఢిల్లీలోని నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని IT శాఖ మంత్రి నారా లోకేష్ కలవడం అయితే మనం చూసాం. ఈ కలయికతోటి కొంతమంది ఊహాగానాలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు కంపల్సరీ అని చెప్పేసి. అయితే టీడీపీ నాయకులు, కూటమి నాయకుల్లోని ముఖ్య నేతలు ఏమని చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే మాకు ప్రధానమంత్రిని సంప్రదించాల్సిన అవసరం లేదు, సిట్ అధికారులకి స్వేచ్ఛ ఉంది, కంపల్సరీగా సిట్ అధికారులు అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్తా ఉన్నారు. అరెస్టు చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరు బలవంతం చేయరండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే ముఖ్యమంత్రి సజ్జల ఫోన్ చేయంగానే కేసుతో సంబంధం లేకుండా ఎత్తేసేయడం, జైల్లో వేసేయడం, టార్చర్ పెట్టడం లాంటి వ్యవహారాలు ఈ ప్రభుత్వంలో ఉండవనేది అందరికీ తెలుసు. ఇప్పటికే ఎవరైతే రాజ్ కసిరెడ్డి అనేవాడు వాంగ్మూలం ఇచ్చి ఉన్నాడో, ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఇచ్చిన సాక్ష్యాలతో సహా భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో శాశ్వత కాల డైరెక్టర్గా ఉన్నప్పుడు గోవిందప్ప బాలాజీ అనబడే వ్యక్తి ఇచ్చినటువంటి ముఖ్య కీలక సమాచారంతో డబ్బు ఏ ద్వారానో ఒక ద్వారా జగన్మోహన్ రెడ్డికి చేరింది అన్నటువంటి విషయాన్ని కన్ఫర్మేషన్ చేసింది సీడీ. ఏ రూట్లో వెళ్ళింది, ఏ రూట్లో వెళ్ళింది, డబ్బు ఎంత వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందని మొత్తం సాక్ష్యాధారాలు ఈడీ దగ్గర నిక్షిప్తంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల రూపాయల నోట్లనే లేకుండా మాయం చేసినటువంటి గనులు, జామకాయ వంకాయలు కొన్నా కూడా డిజిటల్ పేమెంట్లు చేస్తున్న ఈ కాలంలో ఏపీలో ప్రతిరోజు ఎనభై కోట్ల నుంచి తొంభై కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిపి నేరుగా క్యాష్ రూపంలోనే డిజిటల్ పేమెంట్ లేక వెళ్లకుండా ఏ రోజుకు ఆ రోజు మూటలు కట్టి హైదరాబాద్ ప్యాలెస్కి, బెంగళూరు ప్యాలెస్లకి తరలించి అదే షెల్ కంపెనీల విషయంలో పెట్టుబడులు పెట్టి అక్కడి నుంచి మాల్దీవుల మీదుగా మళ్ళీ భారతదేశానికి హవాలా రూపంలో తీసుకొచ్చిన గనులు రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం, కీలక వ్యక్తుల అరెస్టులు కూడా జరగబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరగడానికి ముందే ఇంకా కొన్ని ముఖ్యమైన వ్యక్తులు అరెస్టులు జరుగుతాయని చెప్తా ఉన్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రధానమంత్రికి నేరుగా నాకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత అడిగారు అని చెప్తా ఉన్నారు. ఈ విషయమై హైకోర్టుకు కూడా వెళ్లారంట జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే కొద్ది రోజుల్లోనే లిక్కర్ మిథున్ రెడ్డితో సహా వైసీపీ అధినేత కూడా జైలుకు వెళ్లే అవకాశము, అవసరము ఖచ్చితంగా కనబడుతుందని చెప్పేసి వైసీపీ కూటమిలోని ప్రముఖులు, ఈ యొక్క విషపూరితమైనటువంటి మందు తాగినటువంటి మందుబాబులు ఖచ్చితంగా కోరుకుంటా ఉన్నారు. ఇక మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం పన్నెండు బృందాలు ఆయన కోసం రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను గాలిస్తాయంట. పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరగడంలో కాకాని గోవర్ధన్కి మించిన వాడు లేడన్నవి చెప్తున్నారు. కోర్టుల్లో ఫైల్స్నే మాయం చేసినటువంటి మహా మేత, ఆ మేత నేత దొరకంగానే పట్టకరావడం అయితే గ్యారంటీ. ఏది ఏమైనా పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి పరిశోధన అయితే చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరగబోయేటటువంటి మార్పులు చేర్పుల విషయంలో మళ్ళీ మనం ఒక వీడియో చేసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.